నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. వీరి పేరు ఎడిటర్ బి.లెనిన్. పేరు చూసి ఆ కమ్యూనిస్టుడో క్రిస్టియనో అనుకోకండి. ఇతను సినిమా రంగంలో ఎన్నో అవార్డ్స్ తన అపార ప్రతిభకు అందుకున్నారు. బి.లెనిన్ ప్రఖ్యాత దర్శకుడు ఏ భీమ్ సింగ్ కుమారుడు. వీళ్ళ పూర్వీకులు తొలుత రాజస్థాన్ నుండి కొంత సైన్యం తిరుమల మీద ముస్లిం దండయాత్రలు జరుగుతాయని విని ఆ సమయంలో రక్షణ చేయడానికి వచ్చిన కొంతమంది రాజపుత్ర వీరుల వంశీకులు. అలా రక్షణ చేయడానికి స్వయంగా వచ్చిన కొందరు వీరులు అలా చిత్తూరు జిల్లాలో ఉండిపోయారు. తర్వాత వీళ్ళు కాలక్రమంలో చెన్నాపట్టణంలో స్థిరపడ్డారు. భీమ్ సింగ్ లెనిన్ ఇతని పూర్తి పేరు. శ్రీ వెంకటేశ్వర స్వామికి భక్తుడు. తనకు డబ్బు, ఆస్తి, అంతస్తులు అన్నీ ఉన్నా స్వామివారి దర్శనం కోసం ఆయన ఓ సెలబ్రిటీ లాగా వెళ్ళనే వెళ్ళరు. ఓ జత బట్టల సంచితో తలకు రుమాలు చుట్టుకుని చెన్నపట్నంలో ఉన్న తన ఇంటి నుండి నడుచుకుంటూ గోవింద నామస్మరణ చేసుకుంటూ బయలుదేరి వెళ్ళిపోతారు. తిండి నీరు ఎలా అండి అంటే అన్నీ సృష్టించిన స్వామి ప్రకృతి ఎవరికి ఎప్పుడు ఏ కొరత చేయరండి అంటారు ఆయన. నడిచి వెళ్లే దారిలో ఎక్కడ ఏ చెట్టుకో కాసిన కాయో, ఏవో దారిలో ఏ అమ్మో అయ్యో ఇచ్చిన పండు, నీళ్లు, పెట్టిన అన్నము మొహమాటం లేకుండా పెట్టించుకుని తినేసి నడుచుకుంటూ వెళ్ళిపోతారు. ఎక్కడా తన ఊరు పేరు గొప్పలు ఏవి ఎప్పుడూ చెప్పుకోరు. అలా సంవత్సరంలో మూడు సార్లు తిరుమల చేరుకునే ఆయన సామాన్యుల క్యూలోనే వెళ్ళి స్వామివారి దివ్యమంగళ స్వరూప దర్శనం చేసుకుని అక్కడే సత్రాల్లో తిని అక్కడే ఎక్కడో చోట తన తుండు గుడ్డ పరుచుకుని నిద్రపోతారు తప్ప ఏ హోటళ్లకు వెళ్ళరు. ఎక్కడా గదులు తీసుకుని ఉండరు. కుటుంబంతో వెళ్ళారా అంటే స్వామి దర్శనం భక్తితో చేసుకోక ఈ సంసార లప్పటాలు అక్కడ కూడా ఎందుకు అండి అంటారు ఆయన. మోర్ వీడియోస్ కోసం R Voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరికీ షేర్ చేయండి.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఆ ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.